హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎప్పుడైతే రామలక్ష్మి రఘురామ్తో నాన్న నువ్వు చెప్పినట్టుగానే నీ ఇష్ట ప్రకారమే జరిపించండి అని చెప్పడంతో ఇక జానకిని ఎప్పుడైతే రామలక్ష్మి అవాయిడ్ చేస్తుందో జానకి బాగా కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక జానకిని చూస్తూ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడిపోతూ ఉంటే రామలక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటుంది జానకి పరిస్థితిని చూసి. ఇక అప్పుడే ఆద్య జానకి దగ్గరికి వెళ్తుంది. పెద్దమ్మ బాధపడకు పెద్దమ్మ అని అనడంతో, బాధపడకుండా ఎలా ఉండమంటావు ఆద్య, ఎలా ఉండమంటావు చెప్పు, కట్టుకున్న భర్తకే కాదు కూతురు కూడా నేను కాని దాన్ని అయిపోయాను. నిన్నటి వరకు నా కొంగు పట్టుకుని అమ్మ అమ్మ అని తిరిగిన రామలక్ష్మి కూడా ఈరోజు నా కొంగు అవసరం లేదని చెప్పేసింది అని కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఆద్య జానకిని ఓదారుస్తూ, అలా ఏం కాదు పెద్దమ్మ, రామలక్ష్మికి మీరంటే ఎంత ప్రేమో అందరికన్నా మీకే చాలా బాగా తెలుసు. కానీ పరిస్థితుల వల్ల పెద్దనాన్న పరువు గురించి ఆలోచించి అలా మాట్లాడాల్సి వచ్చింది రామలక్ష్మి, అంతే పెద్దమ్మ అని చెబుతూ ఉండగా ఇక జానకి ఏడుస్తూ, పరిస్థితులు, ఇంటి పరువు వీటన్నిటికన్నా తల్లి ప్రేమ గొప్పదని దానికి ఎప్పుడు అర్థమవుతుంది. కన్న కూతురు కన్యాదానానికి తల్లి అవసరం లేదంట. బిడ్డని అలంకరించి పీటల మీద చూసి మురిసిపోతూ అప్పగింతలు అప్పుడు కూతుర్ని సాగరింపి బాధపడుతూ ఆ బాధని ఈ తల్లికి లేకుండా వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారే, అంటే నేను బ్రతుకున్నా వీళ్ళకి చచ్చినట్టే కదా అని చెప్పి జానకి చాలా ఏడుస్తూ ఉంటుంది. పెదమ్మ ఊరుకో పెద్దమ్మ, ఏంటిది ఇలా బాధపడుతున్నావు అని ఆద్య ఓదారుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను అక్కడికి వస్తాడు. శ్రీను వైపు ఆద్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఆద్య సీరియస్గా శ్రీను వైపు చూస్తూ వెళ్ళిపోతుంది. ఇక ఆద్య లోపలికి వెళ్ళి బాధపడుతూ ఉండగా శ్రీను వచ్చి ఏంటి ఆద్య అని అడిగితే, అసలు ఇదంతా జరగడానికి కారణం నువ్వే అని ఆద్య అంటుంటే, నేనేం చేశాను ఆద్య అంటాడు శ్రీను. ఆ రోజు నీకు ఇంకా రామలక్ష్మికి పెళ్లి కాకూడదని మనం అబద్ధం పెళ్లి చేసుకున్నాం. అన్నీ క్లియర్ అయిన తర్వాత మన అబద్ధం పెళ్లి గురించి వీళ్ళకి చెప్పేద్దాం అనుకుంటే నువ్వు ఇలా చేసావు. అలా గనక చేసుంటే అందరం కలిసిపోయేవాళ్ళం. పెదనాన్న ఆవేశం, పెద్దమ్మ బాధ రామలక్ష్మి చూస్తే ఇరకాటంలో పడింది. అసలు ఇవేమీ లేకుండా అందరం కలిసి హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇదిగో నా మెడలో తాళి కట్టి ఆ పరిస్థితి రానివ్వకుండా చేసావు. అర్థమైందా నువ్వేం చేసావో? అసలు ఈ బాధలకి కారణాలు ఎన్నున్నా అసలు బాధలోంచి బయటపడకుండా చేసింది దానికి కారణం అంతా నువ్వే. పెద్దమ్మ రాల్చే ప్రతి కన్నీటి బొట్టుకి కారణం నువ్వే చా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆద్య. ఇక మరో పక్కన అస్మితని బెడ్ పైన హాస్పిటల్కి తీసుకొస్తారు. డాక్టర్ అని చెప్పి ప్రమీల అరుస్తూ ఉంటే డాక్టర్ వచ్చి ఏం జరిగింది అని అడగడంతో, ఏం జరిగిందో తెలియదు, నోటి నుంచి ఇలా రక్తం కారుతుంది, మీరే ఎలాగైనా చూడాలి డాక్టర్ అంటే ఓకే అంటాడు డాక్టర్. ఇక పేషెంట్ని ఐసీయూకి షిఫ్ట్ చేయండి అని చెప్పడంతో ఐసీయూకి తీసుకెళ్తారు. ఇక డాక్టర్ అస్మితని క్లీన్ చేస్తూ ఉంటారు. వెళ్ళి సెలైన్ పెట్టు అని నర్సుకి చెప్పడంతో ఇక నర్సు సిలైన్ పెడుతూ ఉండగా డాక్టర్ ఆక్సిజన్ మాస్క్ పెడుతూ ఉండగా ఒక్కసారిగా అస్మిత కళ్ళు తెరుస్తుంది. డాక్టర్ భయపడి వెనక్కి వెళ్తూ ఉంటే డాక్టర్ నేనేమి దెయ్యాన్ని కాదు, మనిషినే, బ్రతుకున్న మనిషినే అని అస్మిత చెప్పడంతో ఇక డాక్టర్ నువ్వేదో తాగి సూసైడ్ చేసుకున్నావేమో అనుకొని అక్కడ మీ వాళ్ళందరూ తెగ కంగారు పడిపోతున్నారు అని అడగడంతో ఇక అస్మిత వాళ్ళు కంగారు పడాలని నేను డమ్మీ రక్తాన్ని నోట్లో పోసుకున్నాను, కానీ మీరు మాత్రం నేను నిజంగా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతుంటే కాపాడినట్టు మీరు యాక్టింగ్ చేయాలి అంటే ఇక డాక్టర్ నీకోసం నేనెందుకు డ్రామాలాడాలి అని గట్టిగా అరుస్తాడు. ఇక అస్మిత నోట్ల కట్టలు తీసి విసురుతూ ఉంటే పక్కనే ఉన్న నర్స్ మా డాక్టర్ గారు చాలా సిన్సియర్, ఆయన ఫీజు తీసుకుని ట్రీట్మెంట్ చేస్తారు కానీ ఇలాంటి పనులు అస్సలు చేయరు అని అంటూ ఉంటుంది. ఇక అస్మిత మాత్రం ఊరుకోకుండా ఒక్కొక్క కట్ట నోట్ల కట్టలు విసురుతూ ఉంటుంది. ఇక డాక్టర్ కళ్ళల్లో ఒకసారిగా ఆనందం కనిపిస్తుంది అస్మితకి. అస్మిత మెడలో ఉన్న బంగారపు గొలుసు కూడా తీసి అక్కడ పెడుతుంది. ఇక డాక్టర్ వెంటనే ఆ డబ్బులు బంగారపు గొలుసుని జోబులో పెట్టుకుని నేను కూడా ఒకప్పుడు మంచి డ్రామా ఆర్టిస్ట్నే, సరే అయితే అని చెప్పి ఒప్పేసుకుంటాడు. ఇక నర్సుకు కూడా తన దగ్గరున్న ఒక నోట్ల కట్టని ఇచ్చి ఈ గదిలోకి నేను తప్పించి వేరే డాక్టర్ రాకుండా నువ్వే మేనేజ్ చేయాలి అని చెప్పడంతో నర్స్ సరే డాక్టర్ అంటుంది. ఇక మరో పక్కన ప్రమీల శౌర్యతో, శౌర్య ఇప్పుడైనా నీకు అర్థమైందా అస్మితకి నువ్వంటే ఎంత ఇష్టమో, నువ్వు ఆ రామలక్ష్మిని చేసుకోబోతున్నావు అని తెలిసి నువ్వు తనకి ఎక్కడ దూరం అవుతావోనని ఇలా చేసుకోబోయింది అని ఇక ప్రమీల చెప్తుంటే శౌర్య మాత్రం నాన్న ఇదంతా నిజమేనంటావా అని అడిగితే ఇక వాళ్ళ నాన్న ఏమోరా ఆ మనిషిని ఆ రక్తాన్ని చూస్తుంటే నిజమేనేమో అనిపిస్తుంది నాకు కూడా అని చెప్తూ ఉండగానే డాక్టర్ బయటికి రావడంతో ప్రమీల మా అస్మిత పరిస్థితి ఏంటి అని అడిగితే ఇక డాక్టర్ సమయానికి మీరు హాస్పిటల్కి తీసుకురాబట్టి తనని నేను కాపాడగలిగాను, కాస్త లేట్గా తెచ్చుంటే అంతే సంగతులు అని చెప్పడంతో ఇక ప్రమీల శౌర్య డాక్టర్ చెప్పిందన్నా నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతుంటే ఇక డాక్టర్ ఏంటి అంటే నమ్మట్లేదా, నేనేమైనా నటిస్తున్నానా అని డాక్టర్ గట్టిగా అడుగుతుంటే ప్రమీల అయ్యో డాక్టర్ మీరు కాదు, మా కోడలి పిల్లపైన నా కొడుక్కి కొంచెం డౌట్ ఉందంతే అని చెప్పడంతో ఇక డాక్టర్ అవును అది కరెక్టే కదా అని మనసులో అనుకుంటాడు. ఇక బయటికి సరే మీ డౌట్స్ అన్నీ పక్కన పెట్టి నేను చెప్పేది క్లియర్గా వినండి, తను మందు తీసుకుంది ఈసారి కాబట్టి కాపాడగలిగాం, మరొకసారి కనుక ఇలా చేసిందంటే తనని కాపాడడం చాలా కష్టం అని చెప్పడంతో ప్రమీల లేట్ డాక్టర్ తన మాకు కావాలి, మేము వెళ్ళి అస్మితని చూడొచ్చా అని అడగడంతో డాక్టర్ సరే వెళ్ళండి అని చెప్పగా ఇక ముగ్గురు వెళ్తారు అస్మితని చూడడానికి. ఇక ప్రమీల లోపలికి వెళ్ళి అమ్మ అస్మిత ఎందుకు ఇలా చేసావు అని అడుగుతుంటే ఇక అస్మిత ఇప్పటి వరకు ఆయన నా భర్తని, మీరు అత్తమామలని అన్ని వదులుకొని నేను మీ దగ్గరికి వస్తే ఆయన్ని చూస్తేనేమో రామలక్ష్మిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు, నాకెవరున్నారని నేను ఎక్కడికి వెళ్ళాలని నాకు ఏం చేయాలో తోచక నేను ఇలా పనిచేశాను. నా ప్రేమని అర్థం చేసుకుని సారికి నా చావుని గిఫ్ట్గా ఇద్దామనుకుంటే మీరు చూస్తేనేమో హాస్పిటల్ తీసుకొచ్చి నన్ను ఇలా బ్రతికిచ్చారు, నన్ను ఎందుకు బ్రతికిచ్చారు అని అడుగుతుంటే ఇక ప్రమీల నువ్వు చావాల్సిన కర్మ నీకేం పట్టిందమ్మా, రామలక్ష్మితో పెళ్ళి అనుకున్నారు కానీ పెళ్లి కాలేదు కదా అని అంటుంటే ఇక అస్మిత ఒకవేళ పెళ్ళైన తర్వాత అయినా నిన్ను చావాల్సిందే కదా ఆంటీ, అని నటిస్తూ ఉండడంతో ప్రమీల, నువ్వు చావాల్సిన అవసరం ఏం లేదు, రామలక్ష్మిని మా వాడు పెళ్లి చేసుకోడు, ఎప్పటికీ నువ్వే నా కోడలివి, మా వాడు భార్యవి నువ్వే అని చెప్పి మాట ఇచ్చేస్తూ ఉంటుంది ప్రమీల. ఇక అస్మిత మాత్రం మీరు ఇలా అంటున్నారు కానీ సార్ అంటలేదు కదా అంటే, వాడి మాటతో నీకు సంబంధం ఏంటి, నేను నీకు మాటిస్తున్నాను కదా అని ప్రమీల అంటుంది. నా మాటే, మీ ఇద్దరికి నేను తప్పకుండా పెళ్లి చేస్తాను, నా మాట వాడు వింటాడు అని చెప్తుంటే ఇక అస్మిత మళ్ళీ నొప్పి వస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అస్మిత అదే మాటను మీరు నాకు ఒట్టేసి చెప్పండి అని చెప్పడంతో ప్రమీల వెంటనే అస్మిత చేతిలో చేయి పెట్టి ఒట్టు వేసేస్తుంది. ఇక అమ్మ ఆగు అన్న వినకుండా అలా చేయడంతో ఒకసారిగా షాక్ అవుతాడు శౌర్య. ఇక అస్మిత, సరే అత్తయ్య మీరు మాట వేస్తున్నారు కాబట్టి సరిపోతుంది, ఒకవేళ కనుక నిజంగా ఆ రామలక్ష్మితో సార్కి కనుక పెళ్లి జరిగితే నా చావుకి మీ ముగ్గురే కారణమని A1 A2 A3 అని చెప్పి మీ ముగ్గురిని కారణంగా చూపించి నేను చచ్చిపోతాను అని ఇక బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇక శౌర్యకి చాలా కోపం వస్తుంది అస్మిత మాటలకి. ఇక ప్రమీల మాత్రం నేను నీకు ఒట్టేశాను కదా, ఇంకెప్పుడు ఇలాంటి పరిస్థితి నీకు రాకుండా నేను చూసుకుంటాను అని మాట ఇచ్చేయడంతో శౌర్యకి చాలా కోపం వచ్చి బయటికి వెళ్ళిపోతాడు. ఇక శౌర్యకి ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోయి చాలా బాధపడుతూ ఉంటే వాళ్ళ నాన్న ఇంకా వాళ్ళ అమ్మ కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక ప్రమీల వచ్చి వెంటనే ఏమండి ఒకసారి ఫోన్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటుంది. అస్మిత మాత్రం తన చేతుకున్నవన్నీ తీసేసి అద్దంలోంచి వీళ్ళని చూస్తూ ఉంటుంది. ఇక శౌర్య వాళ్ళ నాన్న ప్రమీలకి ఫోన్ ఇవ్వడంతో ఎవరికి ఫోన్ చేస్తున్నావు అని అడగడంతో ఇంకెవరికి, రామలక్ష్మికి అని చెప్పి వెంటనే రామలక్ష్మికి ఒక కాల్ చేస్తుంది. ఇక వెంటనే శౌర్య ఫోన్ లాగేసుకుని, అమ్మ రామలక్ష్మితో ఏం మాట్లాడాలనుకుంటున్నావు, అస్మిత చేతిలో చేయి వేసి ఒట్టేసింది సరిపోక మళ్ళీ రామలక్ష్మి నా ప్రేమ చెడగొడదామని చూస్తున్నావా ఏంటి అని చెప్పడంతో ఇక వెంటనే ప్రమీల, ఆ రామలక్ష్మి వల్లే ఈ అస్మిత ప్రాణం తీసుకోవాలనుకుంది, నువ్వు గనక వెళ్లకుండా ఉండుంటే ఈరోజు అస్మిత ఆ పరిస్థితిలో ఉండేది కాదు అని శౌర్య అంత చెప్తున్నా వినకుండా వెంటనే ప్రమీల కాల్ చేస్తుంది. చెప్పండి అత్తయ్య అని రామలక్ష్మి చెప్పడంతో, ఏయ్ అత్తయ్య ఎవరే, అత్తయ్య ఎవరు నీకు అని చెప్పి ప్రమీల రామలక్ష్మి పైన అరుస్తుంటుంది. ఏయ్ నువ్వు ఊరుకోరా అని చెప్పి శౌర్యని ఊరుకోమని చెప్పి, అయినా మా ఓడేదో మీ నాన్న దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడడంతో మీ నాన్న మురిసిపోయి అలా ఎలా మీ ఇద్దరికి పెళ్లి ఫిక్స్ చేసేస్తాడు, ఈ పెళ్లి జరగడం కుదరదని చెప్పు అని ప్రమీల చెప్తుంటే, అమ్మా నువ్వు ఉండమ్మా అని శౌర్య చెప్తున్నా వినకుండా, అరే నువ్వు ఉండరా అని మాట ఆపేసి ఇక మరో పక్కన రామలక్ష్మి, నాకు ఆయన్ని పెళ్లి చేసుకోవడం నాకు అసలు ఇష్టం లేదు అని రామ అంటుంటే ఇక ప్రమీల ఊరుకోకుండా, ఎవరికి ఇష్టం లేనప్పుడు ఎందుకే ఈ పెళ్లి, అస్మితని చెప్పడానికే ఏంటి అని అంటుంటే ఇక కిటికీలో చూస్తున్న అస్మిత తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇదిగో నీ వల్ల నా కొడుకు చావు అంచుల దాకా వెళ్ళిపోతే అస్మితనే వచ్చి ప్రాణాలు కాపాడుకుంది. ఇప్పుడు మీ నాన్న నీకు ఇంకా శౌర్యకి పెళ్లి చేస్తున్నారని తెలిసి ఎదిగో విషం తాగి హాస్పిటల్లో పడుంది అని అంటుంటే ఇక శౌర్య, అమ్మ దయచేసి నువ్వు ఇంకా మాట్లాడింది చాలు అంటే నువ్వు ఊరుకో అని చెప్పి మళ్ళీ ప్రమీల మాట్లాడుతుంటే రామలక్ష్మి వాటి పక్క నుంచి హాస్పిటల్లోనా అస్మిత విషం ఎందుకు తాగింది అని అంటుంటే మరేం చేస్తుందో ఏంటో, అసలు నువ్వేం మందు పెట్టావే మా వాడికి, ఇంట్లో ఉన్న తనని పట్టించుకోకుండా నీ వెనకాల వీడు తిరుగుతుంటే ఆత్మాభిమానం ఆహాడిది ఎవరైనా సరే ఇలాగే చేస్తుందే, మీ నాన్నకి ఏం చెప్తావో ఏమో నాకు తెలియదు కానీ ముందు అర్జెంటుగా ఈ పెళ్ళి ఆపించు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది.
ఇక ఛ అని చెప్పి రామలక్ష్మి ఒక పక్కన అనుకుంటుంటే మరో పక్కన శౌర్య కూడా ఛ అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. లోపలికి వెళ్ళిన ప్రమీల అయిపోయిందమ్మా, రామలక్ష్మికి ఫోన్ చేసి దుమ్ము దులిపేశాను అని అస్మితతో ప్రమీల చెప్తూ ఉంటుంది.